ఆకారము సృజించినావు నీవు, సర్వ సృష్టికర్తవు నీవు, సృజించినావు నీవు, సర్వ సృష్టికర్తవు నీవు.
మెలకువగా ఉండుడి, విశ్వాసమందు నిలకడగా ఉండుడి, పౌరుషం గలవారై ఉండుడి, బలవంతులై ఉండుడి. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 16వ అధ్యాయము 13వ వచనం. దేవుడు గొప్ప విశ్వాసం ఉన్న వ్యక్తుల కోసం వెతుకుటలేదు, కానీ కేవలం విశ్వాస వైఖరితో నిలబడే వ్యక్తుల కోసం వెతుకుతున్నారు. ఎవరు సమస్య తిరగబడనప్పుడు నిలబడతారో, గుండె పగిలినప్పుడు నిలబడతారో, దిగువ పడిపోయినా తిరిగి నిలబడతారో వారు చేదుతనంతో ఉండరు, నిరుత్సాహపడరు. మనకు కష్టాలు ఉండవని దేవుడు ఎప్పుడూ చెప్పలేదు. కానీ నీవు ధైర్యంగా నిలబడితే ఆయన నిన్ను బయటకు తీసుకువస్తానని వాగ్దానం చేశారు. ఆయనే నీ శత్రువులను ఓడిస్తారు. ఆయన బూడిదకు బదులుగా పూదండ ఇస్తారు. ఉదయంన నీ కొరకు ఆనందమును సిద్ధపరుచుతారు. ఆ పరీక్షా సమయాలలో దేవుడు నీ పక్షంన లేరని నీవు భావించవద్దు. నిలబడి ఉన్న వారిని శత్రువు ఓడించలేడు. విషయాలు పనిచేయనప్పుడు కూడా నీవు స్తుతులతో నిలబడినప్పుడు శత్రువు నిన్ను ఓడించలేడు. అప్పుడు నీవు శ్రేష్టంగా బయటపడతావు మరియు ఇబ్బందుల మధ్యలో నీవు ఉత్తమంగా ఉంటావు. పరిస్థితులు నీకు వ్యతిరేకంగా ఉన్న చోట నీవు కదలకుండా నిలబడతావు. నీ దృష్టిని దేవునిపై పెట్టు. చివరి మాట ఆయనదేనని, తెర వెనుక ఆయన పనిచేస్తున్నారని, ఆయన నీకు వాగ్దానం చేసినది తప్పక నెరవేరుతుందని తెలుసుకోగలవు. ఈ విధంగా ప్రార్థన చేద్దామా? తండ్రి, నా జీవితంలో మీ ప్రణాళికను అమలు చేస్తానని మీరు చేసిన వాగ్దానములను బట్టి మీకు వందనములు. ఏమీ అర్థం కానటువంటి సమయాలలో విశ్వాసంలో నేను స్థిరముగా నిలబడడానికి నాకు సహాయం చేయమని వేడుకొంచున్నాను. మీరు గతంలో నన్ను ఎప్పుడూ విఫలం చేయలేదు మరియు భవిష్యత్తులో కూడా మీరు నన్ను విఫలం చేయరని నేను నమ్ముచు యేసు నామంలో ప్రార్థించుచున్నాను తండ్రి. ఆమేన్.